మన జీవితమే మనకి ఎన్నో పాఠాలను నేర్పిస్తుందండి. మరీ పలకా బల్పం తీసుకొని చేయి పట్టి రుద్ది నేర్పించాల్సిన పని లేదు. నా జీవితంలో యాక్సిడెంటల్ గా జరిగిన ఇన్సిడెంట్స్ ఎన్నో ఉంటాయి, దానివల్ల కూడా నేర్చుకోవచ్చు మనము. ఇలా నా జీవితంలో చాలా నేర్చుకున్నానండి. ఒకటైతే మీకు చెప్తాను. త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక చిన్న కుక్క పిల్ల, వీధి కుక్క పిల్లని వచ్చింది మా ఇంటి ముందుకు. అసలే మా ఇంట్లో వాళ్ళు జంతు ప్రేమికులు, ఆ కుక్క పిల్లని చూసి వదిలేస్తారా? అన్నం పెట్టాము ఆ రోజు. ఇప్పటికీ త్రీ ఇయర్స్ అయింది మా ఇంటి ముందు ఉండబట్టి. దాంతో పాటు మూడు నాలుగు కుక్కలు కూడా ఉంటాయి. వాటన్నిటికీ కూడా నేను అన్నం వండి చేసి పెట్టేదాన్ని. అన్ని కుక్కల కంటే ఆ చిన్నప్పటి నుంచి సాకిన కుక్క అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ కాస్త ఎక్కువ ప్రేమ. మొన్న ఒకతను బైక్ మీద వెళ్తూ ఉంటే ఈ కుక్క వెళ్ళి ఆ బైక్ కింద దూరింది. అతనైతే పడిపోయాడు, కాస్త గాయాలయ్యాయి, సెల్లు కూడా పగిలిపోయింది. అతను మమ్మల్ని నైట్ లేపి మీ కుక్క ఇలా చేసింది చూడు అని మమ్మల్ని అయితే దండిస్తున్నాడు. మాకైతే పట్టరాని కోపం వచ్చింది. నాకైతే గనక ఏదో పాపం అని అన్నం పెడితే నలుగురితో మమ్మల్ని అనిపిస్తుందా అని ఇది ఉండకూడదని పొద్దున్నే ఆటో పిలుచుకొని వచ్చాము, దాన్ని ఎక్కడైనా వదిలేసి రావాలని. ఒక రెండు గంటల సేపు ఎంత ప్రయత్నం చేసినా ఆటో ఎక్కదు, కాళ్ళు కట్టేయించుకోదు. ఆటో ఎక్కించినా కూడా మళ్ళీ కిందికి వచ్చేస్తుంది. కొట్టినా ఏం చేసినా అక్కడి నుంచి అయితే కదలదు. ఇకైతే అన్నం పెట్టకూడదని డిసైడ్ అయిపోయాను నేను. మా ఇంట్లో వాళ్ళు కాస్త జంతు ప్రేమికులు కాబట్టి కాస్త బాధపడుతున్నారు దానికి అన్నం పెట్టలేదని. నేనైతే నిర్ణయం తీసుకున్నాను దానికి అన్నమే పెట్టకూడదని. రాత్రి తొమ్మిది గంటలకు నేనైతే ప్లేట్లో అన్నం పెట్టుకున్నాను. కానీ తెలియకుండానే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి నాకు. బయటకు వెళ్ళి చూస్తే గేటు కానుకొని బిక్కు బిక్కు అని ఇక్కడే చూస్తుంది. అయినా మనసు చెలించకూడదు, దీనికి అన్నమే పెట్టకూడదని అలాగే పడుకున్నాను. పది అవుతుంది, పదకొండు అవుతుంది, పన్నెండు అవుతుంది. బయటకు వెళ్ళి చూస్తే పన్నెండు అవుతుంది. అప్పుడైతే బిక్కు బిక్కుమంటూ చూస్తుంది. ఇక ఆగలేక ఆ టైంలో అన్నం పెట్టేశాను. అప్పుడు నాకు ఒకటి అర్థమైందండి, నోరులేని జీవి కూడా తనను నమ్మిన యజమాని నన్ను ఎప్పుడు మోసం చేయడు, కొట్టినా తిట్టినా అని తన కదలనే లేదు. మనం నమ్మిన దేవుడు కూడా అంతే కదా, మనం చేసిన పాపాలకు మనకు శిక్ష వేస్తాడు, కానీ తన జాలితో వేస్తాడు, తనకిష్టం లేకున్నా వేస్తాడు. భగవంతుడు కష్టాలు బాధలు పెట్టాడు కదా అని తనని ఎప్పుడు వదిలేయకూడదు. ఎప్పుడో ఒకసారి మన మీద జాలి చూపిస్తాడు, మన కష్టాలన్నీ తొలగిస్తాడని అర్థం చేసుకున్నా నేను. మీ లైఫ్లో కూడా ఇలాంటివి జరిగింటే నాతో చెప్పండి, నేను కూడా షేర్ చేస్తాను అందరికీను.